హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశి వారికి అదృష్టాన్ని కలిగించే విషయాలు తెలుసుకోబోతున్నాము. అలాగే మనము ఆగస్టు నెల రాశి ఫలితాలు కూడా మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి ప్రస్తుతము అత్యంత సమీపంలో ఉండే గ్రహము శనైశ్చరుడు. మిగతా గ్రహాలు కొంచెం డిస్టెన్స్లోనే ఉంటుంది. చంద్రుడు మీకు ఒక రెండున్నర రోజుల్లోనే మారుతూ ఉంటాడు. గ్రహస్థితులు చేంజ్ అవుతూ ఉంటాయి. శనీశ్వర ప్రభావం మీకు ఎక్కువగా ఉంది కాబట్టి ప్రతి ఒక్క విషయంలోనూ కొంచెం నిదానం అనేది అవసరము. మీకు హార్డ్ వర్క్ అనేది మీకు మంచి సక్సెస్ని ఇస్తుంది. ఎప్పుడైతే ఏళ్నాటి శని ప్రభావం స్టార్ట్ అవుతుందో అప్పుడు హార్డ్ వర్క్ అనేది మీకు సక్సెస్ని ఇస్తుంది ఫ్రెండ్స్ యూజువల్గానే. సో శారీరకంగా శ్రమం చేయండి. శారీరకంగా కుదరకపోతే మెంటలీ బాగా హార్డ్ వర్క్ చేయండి. ఏదో ఒక విషయం తెలుసుకోవటం, నేర్చుకోవటం లాంటివి చేయండి. మీ యొక్క ఎనర్జీని మంచిగా ఉపయోగించుకుంటే శనీశ్వర దోషం అనేది తగ్గుతుంది. మీ యొక్క అదృష్టాన్ని పెంపొందించుకోవడానికి మీరు యూజువల్గా రెడ్ కలర్స్ని ఎక్కువగా యూజ్ చేయమని చెప్తూ ఉంటాను. అయితే ఈ నెలలో మీకు వచ్చేసి కేతువు కుజుడితో కలిసి ఉంటాడు అన్నమాట. జూలై ఇరవై తొమ్మిదవ రోజు మీకు కుజుడు మీ యొక్క షష్టమ స్థానానికి గోచరించడం జరుగుతుంది. సో రెడ్ కలర్స్ని మీరు అవాయిడ్ చేయడం మంచిది ఈ పర్టికులర్ నెలలో. ఆరవ స్థానంలో ఉన్న కుజుడు మీకు మంచి ఫలితాలను ఇస్తాడు. ఎందుకంటే ఇది ఉపజయ స్థానము, శత్రు రుణ బాధలను తగ్గిస్తాయి. కొంచెం దుడుకుతనము, వేగం అనేది పెంచవచ్చు. ఎందుకంటే శనిశ్చరుడు కుజుడిని చూడటం జరుగుతుంది. సో సమసప్తమ దృష్టి ఏర్పడింది కాబట్టి తొందరపాటుతనాలు, వేగం తగ్గించుకోవటము, అధిక ప్రసంగం అని చెప్తాము. ఇప్పుడు సూర్యుడు కూడా మీకు ఆగస్టులో సింహరాశికి గోచరించడం జరుగుతుంది. ఇది ఆగస్టు పదహారు జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మీకు ఎలా ఉంటుందంటే పాజిటివ్ సైడ్ ముందుగా చెప్తాను. ఇంట్రాస్పెక్షన్ చేసేవారికి, అంటే సెల్ఫ్ ఎంక్వైరీ అని చెప్తాము, తనను తాను తెలుసుకోవటము, ఆధ్యాత్మిక మార్గంలోకి రావటము, నేను ఎవరు అనే ఒక ప్రశ్నను వాళ్ళు విచారణ చేస్తారు. సో ఆ విచారణ తత్వానికి సూర్యకేతుల యొక్క సంబంధం అనేది మంచి ఫలితాలను ఇస్తుంది. సో ఆధ్యాత్మిక మార్గంలో ఉండే వాళ్ళకి చెడు ప్రభావం తగ్గిపోతాయి ఈ కాంబినేషన్ వల్ల. తండ్రితో అనవసరమైన తగాదాలు మీరు పెట్టుకోకండి. అనవసరంగా మాట్లాడడం మాట్లాడడం తగ్గించేయండి. తండ్రితో మిస్అండర్స్టాండింగ్స్ లాంటివి లేకుండా చూసుకోవటం మంచిది. మాట్లాడితే వచ్చేస్తుంది. సో మాట్లాడకుండా తక్కువగా మాట్లాడండి, ఎందుకంటే ఈ కాంబినేషన్ అనేది అంతగా మంచిదైతే కాదు. మీకు పంచమ స్థానంలోకి సూర్యకేతువుల యొక్క సంబంధం వచ్చింది కాబట్టి ఉదరం సంబంధించినది, కడుపు రిలేటెడ్గా స్టొమక్ అప్సెట్ అవ్వడము, ఆహారం సంబంధిత విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. ఏది ఇంటేక్ చేసుకుంటున్నారనేది మీరు తెలుసుకోవాలి. సో స్టొమక్ ఇబ్బంది పడుతూ ఉంటుందన్నమాట. అజీర్ణం సంబంధిత విషయాల్లో ఇలాగా ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఆహార విషయాల్లో నియమము పాటించడం మంచిది. మోస్ట్లీ మీకు వచ్చేసి కేతువు పంచమ స్థానంలోనే ఉంటాడు వన్ ఇయర్ పాటు ఇంకా మీకు. ఇక సూర్యుడు కూడా అక్కడ రావడం జరుగుతుంది. ఇప్పుడు ఇన్ని రోజులుగా కుజుడు మీకు పంచమ స్థానంలో ఉన్నాడు. సో ఆహారం తీసుకునే విషయాల్లో మీరు జాగ్రత్తలు పాటించండి. దాని మీద కొంచెం అవేర్నెస్ ఉండడం మంచిది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవటం చాలా చాలా అవసరము. ఎవరైనా ఏదైనా డిమోటివ్ చేస్తే మీరు కృంగిపోకుండా డిమోటివేట్ అవ్వకుండా ఉండాలన్నమాట. ఎందుకంటే ఈ కాంబినేషన్ వల్ల సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలానే మీరు వెహికల్ డ్రైవ్ చేసే విషయాల్లో కూడా కొంచెం నిదానం పాటించండి. ఇక వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధిని మీరు చూస్తారు. ఎక్కువగా ఖర్చులు అనేది ఉంది, విపరీతంగా ఖర్చు పెరిగిపోతూ ఉంది అని భావించవచ్చు. కానీ మీరు ఖర్చు చేయటం వల్ల మీ యొక్క కర్మ ఫలితాన్ని తగ్గించుకుంటున్నారు. శనీశ్వరుడు అంటేనే కర్మఫలము. సో కర్మఫలం అనేది తగ్గుతుంది. ఆధ్యాత్మిక ప్రయాణం చేయటం మీకు మంచిది. ఆధ్యాత్మిక ప్రయాణం చేయటం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి. ఎందుకంటే రాహువు మీద గురు దృష్టి ఉంటుందన్నమాట. గురువుతో శుక్ర సంబంధం ఉంది కాబట్టి కొంతవరకు మీకు మంచిది. గురు ఆరాధన మీకు అదృష్టాన్ని కలిగిస్తుంది. సో గురుమూర్తులను సేవించండి. వేద పండితుల యొక్క ఆశీర్వాదాలు తీసుకోవటం మంచిది. నిదానమే ప్రధానం అనే విషయాన్ని గుర్తుంచుకోండి. సో వేగం తగ్గించుకోండి. ఇప్పుడు మీకు వేగం పెరుగుతుంది. సో ఆ వేగాన్ని మీరు తగ్గించుకోవటం మంచిది. అదే మీకు ఆగస్టులో ఉండే ఫలితం అన్నమాట. ఎడ్యుకేషన్ వారికి మంచిగా ఉంది. చతురస్థానంలో బుధుడు సూర్యుడితో కలిసి ఉంటాడు. ఆగస్టు వరకు, ఆగస్టు పదహారు వరకు సూర్యుడితో కలిసి ఉంటాడు. బుధాదిత్య యోగము ఎడ్యుకేషన్ వారికి అత్యద్భుతంగా ఉంది. లాభస్థానంలో రాహువు, వ్యయస్థానంలో శనిశ్చరుడు, షష్టమంలో సూర్యుడు. మీరు వచ్చేసి ఎడ్యుకేషన్లో మంచి పటుత్వం అనేది వస్తుందన్నమాట. సో చాలా బాగుంది స్టూడెంట్స్కి అయితే. ఇక వివాహ విషయానికి చూసినట్టయితే వివాహానికి మీకు సప్తమాధిపతి శుక్రుడు తృతీయ స్థానంలో గురువుతో కలిసి ఉన్నాడు. సప్తమ స్థానాన్ని గురు దృష్టి ఉందన్నమాట. సో మీకు మంచిది. వివాహ విషయానికి మీరు ప్రయత్నించవచ్చు. దానికి మీకు కొంతవరకు సపోర్ట్ చేస్తుంది. ఇంకా మీకు డీటెయిల్గా జాతకం మొత్తం పరిశీలన చేస్తేనే మీ యొక్క ఫలితాన్ని మనం చెప్పగలుగుతాము. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉందన్నమాట, వాట్సాప్ లింకు. మీరు క్లిక్ చేయగానే వాట్సాప్లోకి మీరు వస్తారు. నా యొక్క ఫీజు వచ్చేసి థౌజండ్ రూపీస్. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నా దగ్గర మీరు కన్సల్టేషన్ అవ్వచ్చు. మీ యొక్క ప్రశ్నలకు సమాధానం ఇవ్వబడుతుంది. ఆడియో నోట్ పంపించడం జరుగుతుంది, లేదా మీరు డైరెక్ట్గా మాట్లాడాలన్నా మాట్లాడవచ్చు. సో ఇప్పుడు చెప్పిన విషయాలను మీరు పాటించండి, మీకు మంచి ఫలితాలు జరుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.